నమస్తే friends, welcome to Blossom channel. ఇది గుమ్మడికాయ ఫ్రై అండి. ఈ గుమ్మడికాయ ఫ్రైని పెద్దలకి గుడ్డలు పెట్టేటప్పుడు సంక్రాంతి రోజు తప్పకుండా మనం ఆకులు అన్నంతో పాటు దీన్ని పెడతారండి. చూడండి, ఇలా కట్ చేసి పీస్ తీసుకున్నాము. ఇది మా ఫ్రెండ్ ఇచ్చారండి. విలేజ్లో అయితే గుమ్మడికాయ కట్ చేస్తే తప్పకుండా సంక్రాంతి రోజు అందరికీ ఇస్తారండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసి బంధువులకంతా తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే సంక్రాంతి రోజు పెట్టడానికి. ఇది చేయడము ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుందండి గుమ్మడికాయ. ఈ ప్యాన్ పెట్టుకుని ఇలా పోపు అంతా వేసి మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసి ఇలా వేయించుకోవాలండి. ఉప్పు తగినంత, కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు. ఇది తొందరగా కూడా ఉడికిపోతుంది. ఇలా ప్యాన్లో అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొద్దిగా ఒక 2-3 స్పూన్లు వాటర్ అండి, అంతే, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా సన్న కట్ చేస్తే వాటర్ వేయకుండా కూడా సరిపోతుంది. ఇలా మూత పెట్టి కాసేపు ఉండిన తర్వాత చూస్తే ఇలా వేగుతుందండి. చూడండి, కట్ చేస్తే అప్పుడే ఉడికిపోయింది బాగా. అంతేనండి గుమ్మడికాయ ఫ్రై. ఇది చాలామందికి ఇష్టము. ఇది కొంచెం కారంగా కూడా చేసుకుంటారు, కొంతమంది స్వీట్ వేసుకొని చేసుకుంటారు. పప్పులు పొడి అండి, వేరుశనగ గింజల పొడి. ఇది వేస్తే అన్ని ఫ్రైలకి కూడా బాగా టేస్ట్గా ఉంటుందండి. నేను కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటానండి, చాలా టేస్ట్ ఉంటుంది గుమ్మడికాయలో బెల్లం వేస్తే. హెల్త్కి కూడా మంచిదండి గుమ్మడికాయ. మీరు ట్రై చేయండి.